మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 64వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకి ఘనమైన నివాళి అర్పిస్తూ ఆయన ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఇచ్చిన సందేశాలను ఒకసారి మనం అందరం కూడా మరొకసారి గుర్తు చేసుకోవాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇవాళ ఆయన రచించిన రాజ్యాంగాన్నే భారతదేశం యావత్తు కూడా ఈరోజు తూచా తప్పకుండా ఆచరణలో పెట్టడం జరిగింది. అలానే ఈరోజు అంబేద్కర్ గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో నాయకుడు కాదు. ఆయన అందరి వాడు. ఈరోజు మనందరి వాడు, భారతీయులందరూ మరి ఈరోజు ఎంతో గర్వించదగ్గ వ్యక్తి. దాదాపు 18 డిగ్రీలు పొందిన మహావ్యక్తి. ఎవరు కూడా ఇన్ని డిగ్రీలు ఇంతవరకు భారతదేశంలో పొందరు. 18 డిగ్రీలు పొంది విదేశాల్లో చదువుకొని చిన్నప్పటి నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఆ తర్వాత ఎంతో నైపుణ్యంతో 7 సభ్యుల్ని డ్రాఫ్ట్ చేయమని, రాజ్యాంగం డ్రాఫ్ట్ చేయాలని చెప్పి 1947 ఆగస్టు 15 బాధ్యత అప్పచెప్తే ఆ 7గురులో 6గురు వివిధ కారణాల వలన పని చేయకపోయినా ఒక్క అంబేద్కర్ గారు మాత్రం దాదాపు 2 సంవత్సరాల 9 నెలల పాటు కష్టపడి రాజ్యాంగాన్ని పూర్తి చేసి మళ్ళీ తిరిగి మన భారత రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి అప్పగించారు. మరి ఈరోజు ఆయన ఆశయాలు ఈరోజు ఎంతో కోట్ల మంది ఈరోజు అభివృద్ధి చెందడానికి ఆయన తీసుకొచ్చిన రిజర్వేషన్లు కానీ, ఆయన చేపట్టిన అనేక హక్కులను కానీ ఈరోజు మనం అందరం కూడా పాటించాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి ఆశయాల్ని తూచా తప్పకుండా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ అనేక సంక్షేమ పథకాలను ఈరోజు తీసుకొచ్చి వాళ్ళకి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళందరినీ కూడా ఈరోజు సమతుల్యంగా అందరం కూడా సమానంగా ఉండాలనే ఒక ఆలోచనతో ఈరోజు మన ఆర్థిక తేడాలను కూడా ఆయన గమనించి ఈరోజు అనేక సంక్షేమ పథకాలు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందజేస్తూ వాళ్ళ అభ్యుదయం కోసం ఈ ప్రభుత్వం కానీ మేము కానీ తప్పకుండా గట్టిగా మరి పోరాటం చేసి ముందుకు వెళ్తామని చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా నర్సరావుపేట పట్టణంలో బిఆర్ అంబేద్కర్ భవన్ ఒకటి నిర్మాణం చేయడానికి ఆల్రెడీ శాంక్షన్లు కూడా తీసుకున్నాం. ఖచ్చితంగా దాన్ని త్వరలోనే ఆ శాంక్షన్ తీసుకుని ఆ అమౌంట్ మనకి శాంక్షన్ అవగానే త్వరలోనే శంకుస్థాపన కార్యక్రమం చేసి దాని నిర్మాణం కూడా ప్రారంభించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
లాలీ గోపిరెడ్డి గారి.